జై ఎన్ఆర్ఐ పాలసీ. సాధిద్దాం, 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 సాధిద్దాం. ముఖ్యంగా మన రాచర్ల, గొల్లపల్లి అండ్ కుట్వాపూర్ గ్రామ సభ్యులందరికీ నా యొక్క విన్నపం. ఈరోజు అన్న చేపట్టిన కార్యక్రమం నిర్మల్ నుంచి నాలుగు తారీఖు నుండి ఈ రోజు వరకు కంటిన్యూగా నడుస్తున్నారు. ఎందుకోసము అనేది అనేది మనకు సహకరించాలని చెప్పి కోరుకుంటున్నా. కృష్ణన్న మన అధ్యక్షుడు మాట్లాడాలని కోరుకుంటున్నాం.
జై ఎన్ఆర్ఐ పాలసీ, జై ఎన్ఆర్ఐ పాలసీ. ఈ పదం అనే ముందు మన బాధ ఎంతుందో మనకు తెలుసు. ఈ పదం వెనకాల ఎంత గోడు దాగిందో మనకు తెలుసు. ఈ పదం వెనకాల ఎన్ని బాధలు దాగున్నాయో మనకు తెలుసు, ఎన్ని కష్టాలు దాగున్నాయో మనకు తెలుసు. ఎందుకు అడుగుతున్నామంటే మన భార్య పిల్లల్ని, తల్లిదండ్రిని, ఆధారపడి ఉన్న వ్యవసాయ భూముల్ని, గొడ్డు గోదను అన్ని అమ్ముకొని ఏజెంట్ ఏజెంట్ మాటలకు మోసపోయి ఎందరమో బలైపోయినాం. రియల్ గా చెప్పాలంటే వాస్తవానికి తల్లి చనిపోతే, తండ్రి కాలం చేస్తే మనకు ఎలాంటి దిక్కు సక్కి లేదు. రాలేకపోతున్నాం మనం ఇక్కడికి. ఎందుకు కారణం ఏంటిది? ఆర్థిక ఇబ్బందులు. మన తాతల తండ్రుల కాలం నుంచి అప్పటి నుంచి ఇప్పటి వరకు అదే సమస్య మన వెంట వెంటాడుతూనే ఉన్నది. నేటికి కూడా నిరుద్యోగ సమస్య అంటూ పోనే లేదు మన దగ్గర. అనుకుంటున్నారు అందరూ ఈ రోజు మన వచ్చిన తెలంగాణ బంగారు తెలంగాణ, దీంట్లో చాలా ఉంది అని చెప్పేసి అంటారు. కరెక్టే, ఒప్పుకుంటాను. ఎక్కడ గల్ఫ్ జీవులకు భరోసా జరిగింది? నా తండ్రి వేయిండు, నా తాత వేయిండు, నేను వేయినా రేపు నా కొడుకును పంపుతా. ఇదే నా లక్ష్యం, ఇదే నా గల్ఫ్ దేశం. నిజంగా ఆనాడు నా తండ్రుల కాలం రోజున గల్ఫ్ దేశాలంటూ లేకపోతే ఈ రోజు మేము ఈ రకంగా ఉండడం కాదు. ఏ దేవాలయాల ముందటో భిక్ష ఎత్తుకునే వాళ్ళం. ఇది నేను అక్షరాల వంద సార్లు చెప్పగలుగుతాను. గత కాంగ్రెస్ ప్రభుత్వం అంటారు, బీజేపీ ప్రభుత్వం అంటారు, ముఖ్యమంత్రి సార్ రావాలని మనం ఆశపడ్డాం, తెలంగాణ మనకు రావాలని ఆశపడ్డాం. ఆనాడు బొంబాయి బొగ్గుబాయి మనది, మన కష్టాలు ఇవి, మనం ఇట్లా చేస్తే బతుకుతాము, దీనికి ఎన్ఆర్ఐ పాలసీ రావాలి, రావాలంటే మనకు మన తెలంగాణ రావాలి. వస్తుంది, వచ్చింది, ఏడున్నర సంవత్సరాలు దగ్గరికి వస్తుంది. ఇప్పటికి ఏమైంది మన దగ్గర? ఏమీ కాలేదు. ఎందుకు కాలేదు? మన నిర్లక్ష్యత.
మనం ఏమనుకుంటున్నామంటే మేము ఒక ఇరవై మంది జమాయినం ఇక్కడ, మిగతా వాళ్ళ వాళ్ళంతా గల్ఫ్ కార్మికులు కాదు, మిగతా వాళ్ళంతా అంత ఉత్త వాళ్ళే కాదు. గొల్లపల్లి ఊర్లో గడప గడపకు ఒక కార్మికుడు ఉన్నాడు, బొప్పాపూర్ ఊర్లో గడప గడపకు ఒక గల్ఫ్ కార్మికుడు ఉన్నాడు, రాజన్నపేటలో గడప గడప కనబడతలేదా ఈ రాజకీయ నాయకులకు గల్ఫ్ కార్మికుల ఆవేదన? ఎక్కడ వినపడతలేదే వాళ్ళ గొంతు నుంచి వీళ్ళ బతుకుల్ని ఎలా మార్చుదామని. ఎందుకు చేరవేస్తలేరు పై ముఖ్యమంత్రి వరకు ఈ బాధలు? అతనికి ఒక్కరికి ఎలా ఎవరు చెప్తే ఎవరు తెలవాలి? మనకు తెలియద్దా? మనం ఆలోచించద్దా? రేపు మీ పిల్లలు ఎక్కడికి పంపిస్తున్నారు? ఏ ఒక ఎవరికి చెప్పండి ఎంతవరకు కష్టాలు ఉన్నాయి, ఎన్ని బాధలలో మనం తేలుతున్నాం అని చెప్పేసి ఎన్నోసార్లు ఆవేదన వ్యక్తం చేసిన, సోషల్ మీడియాలలో ఎప్పుడు వచ్చినా ఎక్కడ చెప్పినా కానీ ఎవ్వరు కూడా పట్టించుకుంటలేదు. దొరికిన కృష్ణన్న గారికి నిజంగా చెప్తున్నా అంటే చేతులెత్తి దండం పెట్టాలి ఈ రోజున. నేనంటూ మీకున్నా, నేనంటూ మీకున్నా అని ప్రతి గ్రామాన్ని తిరుగుతూనే వస్తున్నాడు. మనం ఏం చేస్తున్నాం? ఓకే అన్న వస్తుండే పోతున్నా అని చెప్పేసి సైడ్ కొట్టి సలం కొట్టి పంపిస్తున్నాం. మన హక్కుల్ని ఎక్కడ నిర్ణయించుకుంటున్నాము? మన హక్కులు మనకి ఏం కావాలి? ఎన్ఆర్ఐ పాలసీ అంటే ఏమిటి? ఒక్క మాటలు చెప్తా, నా కాలు ఇరిగింది దేశంలో, నా దోస్తున్నాడు, రెండు రోజులు నాకు సాయం చేయగలుగుతాడు బాత్రూంలో తోలుకపోవడానికి, మూడో రోజు ఏం చేయాలని దేక్కుంటా పోవాలి బాత్రూమ్కు. అలాంటి సంఘటనలు ఎన్నో చూసినా, ఎన్నో ఆవిర్భవించిన ఇరవై సంవత్సరాల నా గల్ఫ్ జీవితంలో నేను నేర్చుకున్నది ఏంటంటే, రాముడు వనవాసం పోయిండో పోలేదో నాకు తెలియదు కానీ వేదాంతాలు ఈ గల్ఫ్ జీవులు మాత్రం వంద శాతం వనవాసం పోయిందని చెప్పడానికి నేను నిదర్శనంగా చెప్తా దీన్ని. ఇలాంటి కష్టాలు ఎన్ని ఉన్నాయి, గడప గడపకు ఒక కష్టం ఉండే ఉన్నది. నేను ఎందుకు బాధపడుతున్నా అంటే దొరికిన కృష్ణాని గారికి మళ్ళీ చేతులు ఎత్తి మొక్కుతున్నా, ఇలాంటి సేవ చేయడానికి మీ ముందుకు వచ్చిన నా పాదాభివందనాలు చేయగలుగుతుంది. ఎందుకంటే నేను ఈ మాట మీకు అనాలన్నా అనాలన్నా మీరు పెద్దవాళ్ళు కాబట్టి అనాల్సిందే మిమ్మల్ని. ఈ రోజున ఈ ఈ కార్యక్రమం ద్వారా ఏ ఒక్క ఎన్ఆర్ఎస్ పాలసీ వచ్చినా మీకు ఇది అంకితం ఇస్తామన్నా మేము మీకు ఖచ్చితంగా మేము చేయగలుగుతాము. అందుకోసమే నేను గత నాలుగు సంవత్సరాల క్రితమే ఒక పాట రాసుకున్నా. ఏమనంటే మన బతుకుల గురించి మనం రాసుకోవాలి, ఎవరు వాళ్ళు మన బతుకుల మార్చేదని నేను చెప్తున్నానండి. మాదేవి రాతానో గిట్లెట్లా ఉన్నాదో చెప్పయ్యవో బ్రహ్మదేవా, రాసింది నీవే గదనయ్యా. కనరాని దేశాల్లో కన్నోళ్ళ నదులొచ్చి కష్టాలే మేం పడుతూ ఉన్నాం, కన్నీళ్ళ దిగమింగుకుంటా. మాదేవి రాతానో గిట్లెట్లా ఉన్నాదో చెప్పయ్యవో బ్రహ్మదేవా, రాసింది నీవే గదనయ్యా. కనరాని దేశాల్లో కన్నోళ్ళ నదులొచ్చి కష్టాలే మేం పడుతూ ఉన్నాం, కన్నీళ్ళ దిగమింగుకుంటా. ఏడారి బతుకుల్లో ఎంత ఎంత ఉంటాదో ఏమాని చెప్పుదుమయ్యా, నీకంత తెలుసు గదనయ్యా. ఏడారి బతుకుల్లో ఎంత ఎంత ఉంటాదో ఏమాని చెప్పుదుమయ్యా, నీకంత తెలుసు గదనయ్యా. మాదేవి రాతానో గిట్లెట్లా ఉన్నాదో చెప్పయ్యవో బ్రహ్మదేవా, రాసింది నీవే కదనయ్యా, మాదేమి రాతాను గిట్లెట్లా ఉన్నాదో చెప్పయ్యా ఓ బ్రహ్మదేవా, రాసింది నీవే కదనయ్యా, నీ ఆజ్ఞ లేనిదే సీమైన కుట్టదని అంటారు ఓ పరమేశ, మా లోపాల్ని చెప్పు కదనయ్యా, నీ ఆజ్ఞ లేనిదే సీమైన గుట్టదని అంటారులే ఓ బ్రహ్మదేవా, మా లోపాల్ని చెప్పు కదనయ్యా, నా మనసు మా కన్నులు మూసుకుపోయి నీ ఆజ్ఞను మేము ఖాతారు చెయ్యలేదేమో, మమ్ము మమ్మించు ఓ బ్రహ్మ. జన్మలో మేము తెలంగాణ రాగానే వలస బతుకారా, బొంబాయి బొగుబాయి దుబాయి బతులేక ఏది లేక బతుకుతున్నాము మేము, మమ్ము కాదు ఉయ్యాలలయ్యి ఉయ్యాలలయ్యి ఇంకెందరూ గాలే సారు, ఇకనైనా వరముగా మాకిచ్చి వలసాకు బారు, ఎన్ఆర్ఐ పాలసీని వలసాగా మాకిచ్చి మన మా బ్రతుకులకు భరోసాని ఎన్ఆర్ఐ పాలసీని వరముగా మాకివ్వు.
నిజంగా నాకన్నా పెద్దవాడు చిన్నవాడు నేను పాడాలి. ఎందుకంటే అన్న పాడిన పాటలు అన్న నిమిషం మాట్లాడండి. మన బాధలు ఈ విధంగా నిజంగా ఆయన పాటలు నేను ఈ రాచర్ల గొల్లపల్లి సాక్షి చెప్తున్న పాటను ఎంత పైసలు ఖర్చు అయినా సరే దీన్ని జనంలోకి తీసుకుపోతానని చెప్పి నేను హామీస్తున్నా. నేను ఒక నాలుగు రోజుల తర్వాత డీటెయిల్స్ తీసుకు.
ఏ విధంగా చేయాలనేది ఆ విధంగా ఖచ్చితంగా చేసి పెడతానన్న. ఎందుకంటే మాకు టైం లేదు, అన్న మాట్లాడతాడు. మాట
మన గొల్లపల్లి మన G W A C incharge గారు ఈరోజు మేము అనుకుంటున్నాం గొల్లపల్లి మండలం కాలేదని తెలిసింది. మండలం కంటే పెద్ద ఉంది, ఇది జిల్లా కేంద్రం లాగా ఉన్నది. ఇప్పటిదాకా మండలం కాకపోవడానికి కారణం ఏంటో నాకు తెలియదు. బట్ ఇక్కడ సౌదీ పోయి తన జీవితాన్ని అక్కడ ఎన్నో రోజుల నుంచి కష్టపడుతున్నా, అదేవిధంగా ఇక్కడ కూడా ఎన్నో సేవ కార్యక్రమాలు చేస్తూ ముందుకెళ్తున్న మన ఎండి లాల్ అన్న గారిని మాట్లాడాల్సిందే కోరుతున్నాను.
జై ఎన్ఆర్ఏ,
కేసీఆర్ గారు ఈ స్టేజ్ మీద మీరు మాట్లాడాలా? మీరు ఎన్ఆర్ఐ పాలసీని ఒక నాలుగు సార్లు అనిపించండి, కేసీఆర్ గారు ఎన్ఆర్ఐ పాలసీ రావాలని అనిపించండి, నలుగురితో అనిపించి మీరు అనండి దయచేసి. మీరే ఇప్పుడు నేను ఒకటి చెప్తున్నా, కృష్ణ దునికని కాదు, ఇప్పుడు నేను సంతోషపడేది వీళ్ళందరూ మాట్లాడినప్పుడే నేను సంతోషపడతా. అన్నలు మాట్లాడినప్పుడే కదా నా గొంతుకు ఒకటి వినబడుతుంది. కేసీఆర్ కు మనందరి గొంతులు కలిస్తే కదా వినబడది. మనందరం మాట్లాడాలా, మాట్లాడాలంతే లాలన్న.
జై ఎన్ఆర్ఏ పాలసీ. మనము బయట దేశాల పోతున్నాం, మనం ఎన్ని కష్టపడుతున్నాం అనేది మనకు తెలుసు, మన హృదయానికి తెలుసు. మన కేసీఆర్కి తెలియదు, మన కేటీఆర్ తెలియదు. ఇక్కడ ఏ పార్టీ మనకు అవసరం లేదు. మనమంతా ఎందుకు కష్టపడడానికి పోయినాం. కష్టం అనేది మనకు తెలుసు, ఎదుటోనికి తెలియదు. ఎదుటోని ఎన్నో విషయాలు చేస్తాడు, అరే వానికి ఏందిరా అదిరా ఇదిరా అంటారు. కానీ మనం ఏంటంటే ఒక ఎన్ఆర్సీ పాలసీ మనం తెచ్చుకోవాలని నా మనసు పూర్తిగా అనుకుంటున్నా. జై ఎన్ఆర్ఏ పాలసీ. అన్న కృష్ణ మాట్లాడతాడు.
ఎక్సలెంట్ మాట్లాడినావన్న లాలన్న, మీ మంచి మనసుకు మంచి ఉదయానికి చాలా ముక్కల. పొద్దున్న నుంచి మా ఎంబడబడ్డాడు, అట్లా అని ఇట్లా నడుచుకుంటూ వస్తున్నాడు. ఎక్కడ నుంచి? ఎల్లారెడ్డిపేట నుంచి అల్మాస్పూర్, అల్మాస్పూర్ నుంచి రాజన్నపేట, రాజన్నపేట నుంచి గొల్లపల్లి వరకు, రాచర్ల గొల్లపల్లి వరకు మా ఎంబడ నడుస్తూ కష్టమైన నడుస్తూ ఇక్కడ కూడా ప్రోగ్రామ్ చేయడానికి అరేంజ్మెంట్లు చేస్తూ అలా అలా టీమ్మేట్స్ తోటి అరేంజ్మెంట్ చేస్తూ ముందుకెళ్తున్నాడు. ఈ సందర్భంగా నేను గొల్లపల్లి గ్రామం ఉంది కాబట్టి గ్రామ అధ్యక్షులుగా మన ఎండి లాల్ గారిని ప్రకటిస్తున్నాను ఈరోజు. వాళ్ళ ఇంకా కమిటీ ఉపాధ్యక్షులుగా జనరల్ సెక్రటరీ గారిని మీ గ్రామం తరఫున ఎవరు నియమించే అధికారుల్ని మీ రామచంద్రం గారిని మిగతా సభ్యులందరినీ నియమించారా మాకు వివరాలు తెలియజేస్తే ఫేస్బుక్ వేదికగా మేము ప్రకటిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మా సంస్థ పేరు గల్ఫ్ కార్మికుల అవగాహన వేదిక. సంస్థ పేరు గల్ఫ్ కార్మికుల అవగాహన వేదిక. స్వచ్ఛంద సంస్థ, గల్ఫ్ కార్మికులకు సేవ చేసే సంస్థ, గల్ఫ్ కార్మికుల కోసం పోరాడే సంస్థ, గల్ఫ్ కార్మికుల అవగాహన వేదిక సంస్థ, Gulf workers awareness centre G W A C.
G W A C సంస్థ గత ఐదారు సంవత్సరాలుగా మేము గల్ఫ్ దేశాల్లో, అన్ని దేశాల్లో, తెలంగాణలో జిల్లా కమిటీలు, మండల కమిటీలు వేసుకుంటూ అన్ని దేశాల్లో మా సైనికులు, మేము సభ్యులను సైనికులు అంటాం. ఎందుకంటే అక్కడ సేవ చేస్తున్నాం. మా మన దేశం కోసం, మన కార్మికుల కోసం, కుటుంబ సభ్యుల కోసం మేము సేవ చేస్తున్నాం కాబట్టి మేము పిలుచుకునే పేరు సైనికులు. మా జీడబ్ల్యూఏసీ సైనికులు, మా గల్ఫ్ కార్మికుల అవగాహన వేదిక సైనికులు అన్ని దేశాల్లో డెడ్ బాడీలు పంపిస్తూ ఒక్కొక్క కుటుంబానికి, చనిపోయిన కుటుంబానికి రెండు లక్షల డెబ్బై రెండు వేలు అందించినాం. నిర్మల్ జిల్లాలో ఒక గ్రామంలో, సిరిసిల్లలో మూడు లక్షల చిల్లర అందించగలిగినాం. ఒక గ్రామంలో డెబ్బై ఎనిమిది వేలు, ఒక గ్రామంలో నూట లక్ష ఇరవై మూడు వేలు, మన జగిత్యాలలో యాభై వేలు, సిరిసిల్లలో కూడా లక్ష చిల్లర. ఇప్పటి వరకు వందలాది కుటుంబాలను ఆదుకోవడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. ఈ రోజు కూడా ఆవునూరు గ్రామానికి చెందిన ఒక డెడ్ బాడీని మా బోయినపల్లి మండలాధ్యక్షుడు, రాజన్న సిరిసిల్ల జిల్లా బోయినపల్లి మండలాధ్యక్షుడు బాబు దాసరి గారు అక్కడ వెళ్ళి స్వయంగా తీసుకొని వచ్చిండు. డెడ్ బాడీ తీసుకొని వచ్చి అంత్యక్రియలు కంప్లీట్ అయ్యే వరకు ఉన్నాడు మా సైనికుడు. అట్లా మన గల్ఫ్ కార్మికునికి గల్ఫ్ కార్మికుల అవగాహన వేదిక సంస్థ గౌరవం ఇస్తూ వాళ్ళకు కుటుంబానికి అండదండలు నిలుస్తూ ఆర్థిక చేయూతను అందిస్తూ ముందుకెళ్తున్నది. అదే క్రమంలో మేము ఎంతమందికి సాయం చేయగలుగుతామనే ఉద్దేశంతో ప్రభుత్వం ఎన్ఆర్ఐ పాలసీ ఇస్తా అని చెప్పింది. కేసీఆర్ గారు రెండు వేల ఎనిమిదిలో అప్పట్లో ప్రభుత్వాలను తిట్టని తిట్టి తిట్టిండు, నా గల్ఫ్ బిడ్డలు ఆదుకోవాలా, ఐదు లక్షలు ఇవ్వాలా చనిపోయిన కుటుంబానికి తిట్టిండు, గట్టిగా అడిగిండు. మరి ప్రభుత్వం వచ్చినాక ఏం చేసినాం సారు? ప్రభుత్వం ఏర్పాటు చేసినాక రెండు వేల పద్నాలుగు నుంచి ఒక రూపాయలు ఖర్చు పెట్టావా తెలంగాణ బిడ్డలకని అడుగుతున్నాం మేము. తెలంగాణ బిడ్డలు ఏం పాపం చేసిండ్రు? గల్ఫ్ బిడ్డలు గల్ఫ్ దేశాలకు పోయి కాయకష్టం చేసి నెలకు పదివేలు సాలరీ పంపిస్తున్నాడు. పదిహేను లక్షల మంది, పదిహేను వందల కోట్లు పడుతున్నాయి ఈడ మన అకౌంట్లల్లో. మన అకౌంట్లలో వాడుతున్నాయి, మన బ్యాంకులు నడుస్తున్నాయి, మన ఎక్స్చేంజ్లు నడుస్తున్నాయి, వాళ్ళ మీద పనిచేసే వందలాది కుటుంబాలు నడుస్తున్నాయి. పాస్పోర్ట్ బ్రోకర్లు, పాస్పోర్ట్ చేసేటోళ్ళు, ఏజెంట్లు, మంచి ఏజెంట్లు, దొంగ ఏజెంట్లు, లంగ ఏజెంట్లు అందరూ దీని మీద బతుకుతున్నారు. లక్షలాది మంది మా గల్ఫ్ బిడ్డల మీద ఆధారపడి బతుకుతున్నారు. కానీ మాకు కష్టం వచ్చినప్పుడు, మాకు ఇబ్బంది అయినప్పుడు, ఏజెంట్ మోసం జరిగినప్పుడు మనల్ని ఎవరు కూడా పట్టించుకోవట్లేదు. మనం కనీసం గల్ఫ్ కార్మికుడన్నా చిన్న చూపుతోటి చూస్తున్నారు, మనల్ని అవమానిస్తున్నారు, మాకు ఘోరమైన అవమానం జరుగుతున్నది. ఒక గౌరవం లేకపోవడం వల్ల గల్ఫ్ కార్మికుడు ఎక్కడ పోయినా నాకు ఏజెంట్ మోసం జరుగుతున్నది, నేను ఎన్ని లక్షలు మోసపోవాలా, దుబాయ్ పోతున్నా కంపెనీలో మోసం జరుగుతున్నది, ఆడికైనాక ఆడ అరివా మోసం చేస్తున్నాడు, మరి మూడు దేశాలు తిరిగితే మూడు లక్షలు బాగా పిల్లల్ని ఎట్లా చదివించాలా, పిల్లల్ని ఎట్లా చూసుకోవాలని తాత ఆడుతూ సమస్యల నుంచి బయటపడలేక ఆత్మస్థైర్యం కోల్పోయి తెలంగాణ గల్ఫ్ బిడ్డ ఆత్మహత్యలు చేసుకుంటున్నాడు, హార్ట్ అటాకులతో చనిపోతున్నాడు, ఆకస్మికంగా ఆరోగ్యం బాగాలేక చనిపోతున్నాడు. ఎన్నో ఇబ్బందులతో తెలంగాణ గల్ఫ్ కార్మికుడు అన్ని గల్ఫ్ దేశాలు U A E, Dubai, Abu Dhabi, Muscat, Oman Muscat, Saudi, Kuwait, Qatar, Bahrain, అదేవిధంగా ఇరాక్, ఇజ్రాయెల్, లెబనాన్, జోర్డాన్, సుడాన్, లిబియా, లెబనాన్ లాంటి దేశాలు కానీ, యూరోప్ వంటి కొన్ని ప్రాంతాలు కానీ, మలేషియా, సింగపూర్ లాంటి దేశాల్లో తెలంగాణ బిడ్డలు పనిచేస్తున్నారు. అక్కడ మోసం జరిగినప్పుడు, కష్టం వచ్చినప్పుడు ఆదుకునే నాదులు లేడు. చనిపోయినప్పుడు ఒక నెల కాదు, రెండు నెలలు కాదు, ఆరు నెలలు, తొమ్మిది నెలల వరకు డెడ్ బాడీ రాని పరిస్థితి తెలంగాణ గల్ఫ్ బిడ్డది. అక్కడ అబుదాబిలో కాలిపోతే చనిపోయి, ఆ క్యాంపులో క్యాంపు కాలిపోయి చనిపోతే వాళ్ళకి ఇప్పటికి కూడా రూపాయి రాని పరిస్థితి కుటుంబాలకు. డెడ్ బాడీ రావడానికి సంవత్సరాలు పట్టింది, అలా అస్థికాలు రావడానికి. అంటే మన ప్రభుత్వాలు మన మీద గౌరవం చూపుతలేవు, మన మీద కనికరం చూపుతలేవు, మనల్ని చిన్న చూపు చూస్తున్నాయి. ఏ ఎప్పుడైనా ఓట్లు వేయమంటే ఎత్తారు కదా, ఓట్లు ఎత్తే మేము గెలుస్తాం కదా అనే ఒక నమ్మకంతో ఉన్నాయి. తెలంగాణ గల్ఫ్ కార్మికులు, గల్ఫ్ కుటుంబ సభ్యులు తలుచుకుంటే నలభై నుంచి యాభై మందిని ఎమ్మెల్యేలను ఓడగొట్టచ్చు, గెలిపించచ్చు. మనం మనం తలుచుకుంటే ఏ జై బీజేపీ, జై టీఆర్ఎస్, జై కాంగ్రెస్ అనుకుంటా వాళ్ళు ఎంబడి తిరుగుతుంటే ఇదే చిప్పకూడు, ఇదే బతుకులు, మన ఏజెంట్ మోసాలు. చచ్చిపోతే నీ భార్య భార్య పిల్లలు అనాథలు కావడం, భార్య పిల్లలకు రూపాయి లేకపోవడం, అడుక్కొని తినాల్సిన పరిస్థితి తెలంగాణ గల్ఫ్ బిడ్డకు వస్తున్నది. ఇట్లాంటి పరిస్థితి రాకుండా ఉండాలంటే మనం ఐక్యమత్యంతో ముందుకెళ్ళాలా, ఐక్యమత్యంతో పోరాడాలా. ఈ మొండి అహంకారం ఉన్న కేసీఆర్ గారిని తల దించేలా, ఎన్ఆర్ఐ అమలు చేసేలా, చనిపోయిన కుటుంబానికి పది లక్షలు ఇచ్చేలా, ఏజెంట్ మోసాలు లేకుండా వేసే వ్యవస్థ తెచ్చేలా, అక్కడ తెలంగాణ అధికారులు సమస్య వచ్చినప్పుడు మన తెలంగాణ గల్ఫ్ బిడ్డలు ఆదుకునేలా వ్యవస్థ ఏర్పడాలా. తెలంగాణ కుటుంబాల రైతు బంధు పథకము, రైతు బీమా పథకము మా గల్ఫ్ కార్మికులకు ఇస్తలే. మేమేం పాపం చేసినాం? అక్కడ నుంచి వేల కోట్ల ట్యాక్సీలు కట్టాలా? ఇక్కడికి వచ్చినప్పుడు లక్ష రూపాయలు పది లక్షలతో ఇల్లు కట్టుకుంటే దాంట్లో ట్యాక్సీ కట్టాలా? బిడ్డ పెళ్లి చేస్తే ట్యాక్సీ కట్టాలా? కొడుకు పెళ్లి చేస్తే ట్యాక్సీ కట్టాలా? ఎన్నో వేల కోట్ల రూపాయలు తెలంగాణ ప్రభుత్వానికి, మూడు నాలుగు వేల కోట్ల రూపాయలు ప్రభుత్వానికి ట్యాక్సులు చెల్లించాలా? కానీ తెలంగాణ ప్రభుత్వం మనల్ని కనీసం ఒక చిన్న చూపు, అమెరికా చనిపోయిన ఒక చూపు, లండన్ చనిపోతే ఒక విధంగా, మరి దుబాయ్లో సౌదీలో చనిపోతే కనీసం ఎమ్మెల్యే వచ్చి పరామర్శించాడు. అమెరికా చనిపోతేనేమో ఆ టీవీలలో స్క్రోలింగ్ వస్తుంది, టీవీలలో ఇబ్బంది అవుతుంది, టీవీలో టీవీలలో మొత్తం దంచి పెడతారు, మంత్రులు ఎమ్మెల్యేలు అందరు పోతారు, అందరు పోయి ఆదుకుంటా వాళ్ళని ఆదుకుంటామని చెప్పి భరోసా కల్పిస్తామని చెప్పేసి వస్తారు. మరి అట్లాంటి పరిస్థితి ఉన్నప్పుడు మరి అదే తెలంగాణ బిడ్డ దుబాయ్లో, సౌదీలో, ఇరాక్లో చనిపోతే మనల్ని ఎందుకు ఆదుకోవట్లేదు, మనల్ని కూడా అదే విధంగా ఎందుకు చూడట్లేదు అని అడుగుతున్నాం. ఇద్దరు బిడ్డలు ఉన్నప్పుడు తండ్రికి సమానంగా చూస్తాడా లేదా? మరి తెలంగాణ ముఖ్యమంత్రి తెలంగాణ బిడ్డలు అందరినీ సమానంగా చూడాలా లేదా? మరి మనల్ని ఎందుకు చిన్న చూపు? దుబాయ్లో చనిపోయినోడికి కనీసం ఎమ్మెల్యే ఎందుకు వస్తలేడు? ఎమ్మెల్యే కనీసం ఇంటికి వచ్చి ఎందుకు పరామర్శిస్తలేడు? పదివేలు ఇరవై వేలు అంత్యక్రియలకు ఎందుకు ఇస్తలేడు? ఇట్లాంటి పరిస్థితి తెలంగాణ గల్ఫ్ బిడ్డకి ఎందుకు వచ్చింది?
మనం ఐక్యమత్యత లేకపోవడం, ఎన్నికలలో ఎటువంటి అటు మెజారిటీతో గెలిపించడం, మనం కూడా గల్ఫ్ కార్మికులు సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, జడ్పీటీసీలుగా, ఎమ్మెల్యేలుగా గెలిచినప్పుడు మనకు రాజ్యాధికారం వచ్చినప్పుడు భయపడతారు వాళ్ళు. మనకు భయ మనకు భయపడితే మనం అనుకున్న సాధించగలుగుతాం. మనకు భయపడిన రోజులు మనం ఆట ఆడుకుంటారు వాళ్ళు, మనం చిన్న చూపు చూస్తారు. ఏ ప్రభుత్వం ఉన్నా ఇక కేసీఆర్ గారు కాదు సమస్య, మనం ఐక్యమత్యంతో లేకపోవడమే సమస్య. మనల్ని పట్టించుకోకపోవడానికి కారణం, మంచి ఫామ్ హౌస్ లో పడుకోవడానికి కేసీఆర్ మనకు కారణం, మనమే కారణం. మనం అడగకపోవడం, గట్టిగా అడుక్కోవడం, అయ్యా దొర బాంచనని అడుక్కోవడం వలన జరుగుతున్నది. ఈ దొర బాంచన అడుక్కోవడం నుంచి బయటపడి మనం గట్టిగా గర్జించి ఫామ్ హౌస్ దత్తరిల్లేలా, ప్రగతి భవన్ దత్తరిల్లేలా భయపెట్టి తీసుకోవాలా, గుంజుకోవాలా, మన హక్కులు మనం కాపాడుకోవాలా. తెలంగాణ బిడ్డలం గల్ఫ్ దేశాలు పోతున్నాం, నిజాయితీగా కష్టపడుతున్నావు, రాత్రి బావాలు పదివేలు ఇంటికి పంపిస్తున్నావు, కుటుంబాన్ని మంచి చేసుకుంటున్నావు, రాష్ట్ర రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తున్నావు, దేశాన్ని అభివృద్ధి చేస్తున్నావు. ఇక్కడ రియల్ ఎస్టేట్ అయినా ఇంకే రంగమైనా అభివృద్ధి చెందుతున్నట్టు కారణం గల్ఫ్ కార్మికుడు. మనం మనం ఒక్క మూడు నెలలు పనిచేస్తే అందరూ అడుక్కు తినాల్సిన పరిస్థితి వస్తుంది. ఇక్కడ బ్యాంకుల కాడికి వెళ్ళి ఎంతో మంది జాబులు పోయే పరిస్థితి వస్తుంది. దీని నుంచి బయటపడాలా? మనం బయటపడి ఖచ్చితంగా మనం ఎన్నో రూపాయలు సాధించే దిశగా సాధించి మనకు మన భవిష్యత్ తరాలకు ఒక బాటను, ఒక దారిని చూపి మనం బయలుదేరాలి, ముందుకెళ్ళాలా. తెలంగాణ వచ్చింది, తెలంగాణ వచ్చింది, ఏం సాధించినాం? ఏం సాధించలే. ఇప్పుడు మనం సాధించాలా? తెలంగాణ వచ్చినాక కూడా ఇప్పుడు కూడా మంచి జరగాలంటే కారణం మనమే, మనందరం కలిసి ముందుకెళ్ళాలా. మేము నిర్మల్ జిల్లా నుంచి పాదయాత్ర స్టార్ట్ చేసినాం జనవరి నాలుగున. ఇరవై ఐదు ఇరవై ఆరు రోజుల పాదయాత్రలో వందలాది గ్రామాలు, మండలాలను, జిల్లా కేంద్రాలను నిర్మల్, నిజామాబాదు, జగిత్యాల, కరీంనగర్, రాజన్న సిరిసిల్ల జిల్లా, మళ్ళీ జగిత్యాల, మళ్ళా రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రాంతాలుగా మన సిరిసిల్లలో గల్ఫ్ గర్జన పేరుతో పెద్ద సభ పెట్టి అంతమందితో ర్యాలీ తీసి, పెద్ద ఎత్తున ర్యాలీ తీసి మన కేటీఆర్ గారికి తెలిసేలా, కేసీఆర్ గారికి తెలిసేలా, వాళ్ళకు మన బాధలు అర్థమయ్యేలా, మన గల్ఫ్ కుటుంబాల అవస్థలు, ఆవేదన, బాధలన్నీ తెలిసేలా, ఈ ఏజెంట్ల దందలు, లంగల లంగల దందలన్నీ బంద్ అయ్యేలా, అందరికీ అర్థమయ్యేలా మనం ముందుకెళ్తున్నాం. దయచేసి అందరు సహకరించాలి. ఈ పాదయాత్ర హైదరాబాద్ వరకు వెళ్తది. రేపు మాచారెడ్డి మీదుగా గంభీరావుపేట వెళ్తాం. ఈ రోజు సముద్రలింగాపూర్ లో కూడా కార్యక్రమం ఉంది. ఇప్పుడు మళ్ళీ అక్కడికి నడుచుకుంటూ వెళ్ళాలా. మేము సముద్రలింగాపూర్ లో ఉంటాం. తెల్లారి సముద్రలింగాపూర్ నుంచి మళ్ళీ మాచారెడ్డి మీదుగా గంభీరావుపేట వెళ్ళి అక్కడ నుంచి ఎల్లంతకుంట, బెజ్జంకి మీదుగా సిద్దిపేట వరకు వెళ్ళి సిద్దిపేట నుంచి హైదరాబాద్ వరకు వెళ్తాం. మన కేసీఆర్ గారికి నిద్రమత్తు వదిలేలా, గల్ఫ్ కార్మికుడికి గౌరవం పెరిగేలా, తెలంగాణ గల్ఫ్ కార్మికుడు, గల్ఫ్ కుటుంబ సభ్యుడు ఆత్మ గౌరవంతో రెపరెపలు ఆడేలా, వాళ్ళందరూ గౌరవంతో నిలిచేలా మా ప్రయత్నం ఉంటది, మా పోరాటం ఉంటది.
మా పోరాటం అదే విధంగా ముందుకెళ్తుందని చెప్పి మేము గొల్లపల్లి వేదికగా గట్టిగా గర్జించి చెప్తున్నాం. దానికి సంఘీభావం తెలపాలా. ప్రతి గల్ఫ్ కార్మికుడు, గల్ఫ్ కార్మిక కుటుంబ సభ్యులు, కుటుంబాలు, బాధిత కుటుంబాలు అందరూ ముందుకు రావాలా. మనం హక్కులు సాధించుకోవాలా. మన మన కాకుండా తాతలు, అన్నయ్య చెప్పినట్టు తాతలు తండ్రులు మనం పోయినా మన కొడుకులు పిల్లలు కూడా పోతున్నారు. మన పిల్లలు కూడా ఉపాధి లేక తెలంగాణలో పోయి బాట పట్టే అవకాశం ఉన్నది. అరే మనం మన తాత మోసం జరిగే, తండ్రికి జరిగే, మనకు జరిగే, ఏమో మూడు తరాలు చూసుకుంటే ఏడతాం. కానీ మన కొడుకు జరిగేటప్పుడు కూడా చూసే అవకాశం మనం ఇద్దామా? మన కొడుకుల కన్నా జరిగే అవకాశం ఇద్దామా? భవిష్యత్ తరాలకు మంచి బాటను అందిద్దామా? మంచి ఒక భవిష్యత్తును ఇద్దామా? ఇయ్యాలంటే మనందరం కలిసి ముందుకెళ్ళాలా, కలిసి నడాలా. మేము చేస్తున్న పాదయాత్ర ఏ పార్టీ తరఫున కాదు. మేము చేసేది గల్ఫ్ కార్మికుల ఆహ్వానం స్వచ్ఛంద సంస్థ. మేము మంచికి ఒక రూపాయి వేసుకొని చేస్తున్నాం. ఈ రూపాయి వేసుకొని చేసే కష్టంలో ఎంతో ఇబ్బంది పడుతున్నా రోడ్డు మీద పోయేటోళ్ళు ఒక రైతు ఒక వెయ్యి రూపాయలు ఇస్తే తీసుకుంటున్నాం, వంద రూపాయలు ఇస్తే తీసుకుంటున్నాం. మేము కూడా దుబాయ్లో, సౌదీలో పనిచేసేటోళ్ళమే. నాలుగైదు నెలల నుంచి దీని మీద పడ్డాం జీతాలు వదులుకొని. ఎందుకంటే మేము అక్కడ చూసిన కష్టాలు పద్నాలుగు సంవత్సరాల నుంచి, నా పేరు కృష్ణ దొరికని, నేను దుబాయ్లో ఉంటా. పద్నాలుగు సంవత్సరాల నుంచి చూసినా ఎన్నో డెడ్ బాల్ పంపించినాం. నాతో పాటు ఇంకొక పది మంది వేస్తే ఇంకో పది మందికి సేవ అందుతుందని చెప్పేసి నేను సంస్థ పెట్టి అన్ని దేశాల్లో వందలాది డెడ్ బాడీలు రోజు సేవలు అందుతున్నాయి. మేము చేసుకుంటూ పోతున్నప్పుడు మాకు సహకారం కావాలా. మేము ఒక్కరిని ఏది సాధించలేను. నేను ఒక్కరిని ఏది సాధించాలంటే సంస్థ స్థాపించి నాలుగు వేల మంది, ఐదు వేల మంది మా సంస్థలో పనిచేస్తున్నారు. స్వచ్ఛందంగా వాళ్ళ జీతాలు ఖర్చు పెట్టుకుంటారు, వాళ్ళ సమయాన్ని ఖర్చు పెట్టుకుంటారు. అట్లనే మేం చేస్తున్న ప్రయత్నానికి, మేం చేస్తున్న పోరాటానికి మీరు కూడా సహకరించాలా, మీరు కూడా మద్దతుగా నిలవాలా. రేపటి తరానికి, భవిష్యత్ తరాలకు మనం మంచి బాటను అందించే అవకాశాన్ని వదులుకోవద్దు. మీరందరూ కలిసి రావాలా. గొల్లపల్లి గల్ఫ్ కుటుంబ సభ్యులు, గల్ఫ్ గొల్లపల్లి ప్రజలందరూ తోడుగా నిలవాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా చేసిన మన ఎండి లాలా బాయినన్ పెద్దగా నేను గొప్పగా చప్పట్లతో అభినందించాలనుకుంటున్నా. Thank you so much Lalabhai. నిజంగా మీ పేరులోనే ఒక బ్యూటిఫుల్ ఉంది, మన గొంతు ఉంది, మంచి మనసు ఉంది. లాలాబాయ్ నిజంగా గ్రేట్, మంచిగా చేసినావు తక్కువ టైంలో, చాలా కష్టపడు పొద్దున్నొచ్చి మా యొక్క మెసేజ్ ను మేము చేస్తున్న పోరాటాన్ని మీకు తెలియజేయాలని చేసింది ఎండి లాలా అన్ననే. ఎండి లాలా అన్న వాళ్ళ సోదరులు దయచేసి పేర్లు మర్చిపోయి తప్పు పడతారని చెప్పేసి ఒక్కరి పేరు చెప్పట్లేదు లాలాబాయ్ తప్ప. మరి లాలాబాయ్ ముందున్నాడు. నిజంగా లాలాబాయ్ వల్ల మీ కార్యక్రమం చేయగలిగినాం. రేపు తెల్లారి మళ్ళీ జెండా ఆవిష్కరణ, ఇదే వేదికగా జెండా ఆవిష్కరణ చేసి ఊరంతా ఐక్యం చేద్దాం. నేను మళ్ళీ వస్తా, ఎన్ఆర్ఐ పాలసీ కోసం మళ్ళీ ఒకసారి నినాదం చేద్దాం. అవసరమైతే మేము హైదరాబాద్ వచ్చినప్పుడు ఎన్ఆర్ఐ పాలసీ సాధించుకొని వచ్చి జెండా ఎగరేసుకుందాం. Thank you so much Gollapalli, thank you. మర్చిపోలేను, నాకు సమరలింగపల్లి ప్రోగ్రామ్ ఉంది. మేము బండి మీద ఏదైతే ఇంకో అర్ధగంట మాట్లాడుతుంటే మేము నడుచుకుంటూ పోవాలా. Thank you so much Gollapalli. ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ ఉద్యమ అభినందనలు తెలియజేస్తున్నా. Thank you so much. జై ఎన్ఆర్ఐ పాలసీ.
జై ఎన్ఆర్ఐ పాలసీ. సాధిద్దాం, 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 సాధిద్దాం. గల్ఫ్ కార్మికుల ఐక్యత.